కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో నిరుపేదలకు ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలని brs party నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు సంగుపట్ల మల్లేశం, brs party గ్రామ శాఖ అధ్యక్షులు గోనెల ఎల్లయ్య డిమాండ్ చేశారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం రామకృష్ణ కాలనీలో నిరుపేద కుటుంబాలకు ఇంటి స్థలంతో పాటు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారని గుర్తు చేశారు. నిరుపేద కుటుంబాలకు ఇచ్చిన మాట ప్రకారం ఇంటి స్థలంతో పాటు ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేయాలని స్థానిక brs party నాయకులు, లబ్ధిదారులు డిమాండ్ చేస్తున్నారు. గ్రామంలో 3 ఎకరాల ప్రభుత్వ స్థలం నిరుపయోగంగా ఉందన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇంటి స్థలం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో యూత్ అధ్యక్షులు కిన్నరాంజీ, బీఆర్ఎస్ గ్రామ శాఖ కమిటీ సభ్యులు కళ్ళెం బాలస్వామి, ఇనుకొండ సంపత్, మారం బోదయ్య, పొలం సంపత్ పాల్గొన్నారు.
ఈ బీఆర్ఎస్ పాలనలోనే మేము ఈ డబుల్ బెడ్రూమ్లది రసమయి బాలకిషన్ గారు ఈ 3 ఎకరాల భూమిని కేటాయించిండు. అందులో దాన్ని అప్పుడు పురాగా కంప్లీట్ చేసడానికి అప్పుడు కాంట్రాక్టర్ ప్రాబ్లం వలన కొద్దిగా ఆగిపోయింది. అందులో ఇప్పుడు ఈ స్థానిక ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు వీడికి వచ్చి వీళ్లకు మేము కట్టిస్తా, నేను ఎమ్మెల్యే పేరు పెట్టుకొని ఎమ్మెల్యే కాలనీగా కట్టిస్తానని చెప్పి ఇప్పటికీ వాళ్లకు పట్టాలు ఇవ్వక, వాళ్ళు గడ్డిలో కరెంట్ లేక ఏది లేక.
గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో నిరుపేదల కోసం ప్రభుత్వ భూమిని 3 ఎకరాలు కేటాయించడం జరిగింది. అట్టి భూమిలో మొన్న జరిగిన ఎలక్షన్లలో కాంగ్రెస్ నాయకులు ఇండ్లకు పట్టాలు ఇచ్చి ఇండ్లు కట్టిస్తామని చెప్పి నమ్మబలికి అలా అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుపేదలకు ఇచ్చిన మాటను మర్చిపోయి వల్ల నిరుపేదలను నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు.
మాకు జాగాల్లో భూముల్లో మీకు వందనాలు చేస్తున్నాం. మేము గరీబ్ వాళ్ళం, యానకు ఎండకు ఎక్కడ పడితే అక్కడ మాకు బాధలు అవుతున్నాయి. పెద్ద పెద్ద పాములు కూడా వస్తున్నాయి, 2-3 సార్లు కుడతానికి వచ్చినాయి. ఇళ్ళలో వండుకునే కరెంటు లేదు, నీడ లేదు, ఏం లేదు సార్. మీకు దండం పెట్టి జాగాలు మాకు పట్టాలు ఇప్పించి పేదలకు ఎవరి వాళ్ళకి లేదో ఇన్కారు చేసుకొని మీరు ఈ జాగ మాకు అప్పచెప్పాలి. పేదలకే, లేనోళ్ళకి ఇయ్యరు, ఉండని వాళ్ళకి ఇవ్వకోకుర్రి. మీకు దండం పెడతాను సార్. మేము ఎక్కడ వనవాసం పడి తిరిగినాం, బాధలు పడ్డాం.